శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సింహరాశివారికి ఈరోజు ప్రత్యేకమైన శుభ సమాచారం ఉంది. ఈరోజు రాబోయే 3 రోజుల్లో సింహరాశివారికి జరగబోయే పరిణామాలు, ఎదురయ్యే అవకాశాలు, వాటిని సద్వినియోగం చేసుకోవడానికి అవసరమైన సూచనలు, జాగ్రత్తలు, అలాగే చిన్న చిన్న పరిహారాలు ఆల్గా ఇప్పుడు మీతో పంచుకోబోతున్నాం. ఈ 3 రోజులు మీ జీవితానికి ఎంతో ముఖ్యమైనవిగా మారబోతున్నాయండి. ముందుగా వీడియో చూడటానికి ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆ దేవుని ఆశీర్వాదం మీపై ఉండబోతుంది. సింహరాశివారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. 20 ఆగస్టు 1921, 22 తేదీలలో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశివారికి పట్టిందల్లా బంగారం కాబోతోంది. అదృష్టం అనేది రెండు చేతులా కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు అండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి. ఈరోజు మన సింహరాశివారు మీ గుండె లోతుల్లో దాచుకున్న గాయాలు, మీకు జరిగిన అవమానాలు, మీ వెనుక పడ్డ కుట్రలు, మీరు పడుతున్న మానసిక సంఘర్షణ గురించి మాట్లాడుకుందాం. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా మీలో దాగి ఉన్న అపరమైన శక్తి గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం జాతకం కాదు, ఇది మీ జీవితానికి దిశ చూపే ఒక ఆత్మీయ సంభాషణ. మొదటగా మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. మీ రాశి చిహ్నం సింహం, జంతువుల రాజు. మీరు సహజంగానే ఒక నాయకుడు. ఎవరూ మీకు తలవంచమని చెప్పాల్సిన అవసరం లేదు. మీలో పుట్టుకతోనే ఉన్న ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఆధిపత్యం మిమ్మల్ని వేరేలా నిలబెడతాయి. కానీ ఈ ప్రపంచం మిమ్మల్ని తరచూ తప్పుగా అర్థం చేసుకుంటుంది. మీరు గట్టిగా మాట్లాడితే అహంకారం అంటారు. మీరు మీ స్వభావం ప్రకారం నడిచినా గర్విష్టి అంటారు. ఇదే మీ జీవితంలో ఎదుర్కొనే మొదటి అతి పెద్ద అవమానం. కానీ నిజమేమిటంటే ఇది మీ బలహీనత కాదు, ఇది మీ శక్తి. మీరు ఓ సమస్యను చూసినప్పుడు దాన్ని ఎదుర్కొని గెలవాలనే ఉత్సాహం మీలో సహజ సిద్ధం. కానీ ఈ సమాజం మిమ్మల్ని అర్థం చేసుకోదు. మీ రహస్య అధిపతి సూర్యుడు, కాంతి, శక్తి, ప్రతాపం, నాయకత్వానికి అధిపతి. అందుకే మీరు ఎక్కడికి వెళ్ళినా వెలుగులు పూస్తాయి. మీరు ఉన్నచోట అందరికీ ధైర్యం వస్తుంది. మీరే ప్రేరణ. మీ స్వభావం చూసి అనేకమంది మిమ్మల్ని ఇష్టపడతారు, మిమ్మల్ని అనుసరించాలనుకుంటారు. కానీ నిజ జీవితంలో మీరు ఎన్నో మోసాలను, ఎన్నో కుట్రలను ఎదుర్కొన్నారు.
మీపై ఉన్న కాంతి చూసి, మీలో ఉన్న ధైర్యాన్ని చూసి చాలామంది ఈర్ష్యపడతారు. మీ వెనుక కుట్రలు పన్నుతారు. మీ గౌరవాన్ని దిగజార్చాలని ప్రయత్నిస్తారు. ఎందుకంటే మీరు ఒకరిని మించి నిలబడ్డప్పుడు వాళ్లకి అసూయ కలుగుతుంది. మీ మాట విని ప్రేరణ పొందినవారే వెనకాల మీపై గోతులు తవ్విన సందర్భాలు మీకు ఉండి ఉంటాయి. మీరు చేసిన సహాయం మరచి మిమ్మల్ని ద్రోహం చేసిన వాళ్ల బాధలు మీరు అనుభవించారు. కానీ గుర్తుంచుకోండి, ఇవన్నీ మీ శక్తిని మరింత పెంచుతాయి. మీరు పొందిన ప్రతి అవమానం మీలో ఒక నిప్పు కణికను రాజేసింది. ఆ నిప్పు కణికే మీ పట్టుదల, మీ ఆత్మవిశ్వాసం. మీరు పడిన ప్రతి కష్టం మీకు ఒక పాఠం నేర్పింది. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా పెట్టుకోవాలి అనే జ్ఞానాన్ని ఇచ్చింది. ఇప్పుడు మీ బలం ప్రపంచానికి నిరూపించుకోవాల్సిన సమయం. సింహరాశి వారి అద్భుతమైన శక్తులు. నాయకత్వం. మీరు పుట్టుకతోనే ఒక నాయకుడు. మీ మాటలో ఆజ్ఞ ఉంటుంది. మీ సాన్నిధ్యం వలన ఇతరులకు ధైర్యం వస్తుంది. ఆత్మవిశ్వాసం. మీరు ఏ పని మొదలెట్టినా దాన్ని పూర్తి చేసే శక్తి మీలో ఉంటుంది. సాహసము. మీరు సవాళ్లను భయపడరు. మీరు ఎదురు తిరిగే శక్తి మీకు సహజం. ఉదారత. మీరు మనసు పెద్దది. మీరు ఇష్టపడిన వారికి అండగా నిలబడతారు. సృజనాత్మకత. కళలు, నటన, రాజకీయాలు, వ్యాపారం, నాయకత్వం, ఏ రంగంలోనైనా మీరు వెలిగిపోగలరు. కాని జాగ్రత్త, కొన్నిసార్లు మీలోని అహం, ఈగో మీకు అడ్డంకి అవుతుంది. మీరు ఎప్పుడూ కరెక్ట్ అనుకోవడం వలన మీరు చేసే పొరపాట్లను గుర్తించకపోవచ్చు. కాబట్టి వినయం అలవాటు చేసుకోండి. మీరు గర్జించే సింహం కానీ మీ గర్జనతో ఇతరులను భయపెట్టకుండా ప్రేరేపించండి. ఇక 20 ఆగస్టు 1921, 22 తేదీలు మీకు ప్రత్యేకం. ఈ కాలంలో మీ జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఇప్పటివరకు ఎదుర్కొన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఉన్నవారికి ఉపశమనం కలుగుతుంది. అప్పుల సమస్యలు ఉంటే వాటి నుండి బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ జీవితంలో ఒక ప్రత్యేక వ్యక్తి ప్రవేశించడం వల్ల అదృష్టం కలగబోతోంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆర్థికంగా బలపడతారు. ఇక పరిహారాలు అంటారా? సూర్యుడే మీ అధిపతి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యారాధన చేయండి. అరుణోదయ సమయంలో సూర్యుని కిరణాలను ఆహ్వానించండి. ఆదివారం సూర్యుడికి జలాభిషేకం చేయండి. గాయత్రి మంత్రం జపించడం మీకు అపారమైన శక్తిని ఇస్తుంది. దాన ధర్మాలు చేయడం వల్ల మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. గుర్తుంచుకోండి సింహరాశివారు, మీరు సాధారణులు కాదు. మీరు పుట్టుకతోనే రాజులు.
మీలో ఒక నాయకుడు, ఒక కళాకారుడు, ఒక వ్యాపారవేత్త, ఒక వీరుడు దాగి ఉన్నారు. మీరు పడిన కష్టాలు మీను మలిచాయి. ఇప్పుడు ప్రపంచానికి మీ కాంతిని, మీ శక్తిని చూపించే సమయం వచ్చింది. మిమ్మల్ని చూసి నమ్మినవారు రేపు గర్వపడాలి. మిమ్మల్ని తక్కువ చేసి చూసినవారు రేపు మీ ముందు తలవంచాలి. మీరే మీ సామ్రాజ్యాన్ని నిర్మించుకోండి. విజయము మీ కోసమే ఎదురుచూస్తోంది. సింహరాశివారు పుట్టుకతోనే రాజస్వభావం కలిగినవారండి. వీరి నడక, వీరి చూపు, వీరి మాట ఆల్ రేడియేట్ చేస్తాయి ఆత్మవిశ్వాసాన్ని. వీరి గుణగణాలలో నిజాయితీ, ధైర్యం, నాయకత్వం స్పష్టంగా కనిపిస్తాయి. సూర్యుడు వీరి అధిపతి కాబట్టి వీరు పుట్టుకతోనే వెలుగుని, కాంతిని, ప్రభావాన్ని తమలో మోసుకుంటూ ఉంటారు. వీరి మాటలో ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. అది వినేవారికి ధైర్యాన్ని ఇస్తుంది, మార్గం చూపుతుంది. అయితే వీరు యథార్థవాదులు, నిజం చెప్పడంలో వెనుకాడరు. కొన్నిసార్లు ఆ సూటి మాటలు కొందరికి నచ్చకపోవచ్చు, కాని చివరికి అదే వారి బలమవుతుంది. సింహరాశివారు సంబంధాలలో ఆప్యాయత చూపుతారు, కాని తమ నిజమైన ఆత్మీయతను అందరికీ వెంటనే ఇవ్వరు. ఒకసారి హృదయం ఇచ్చాక మాత్రం పూర్తిగా నిలబడతారు. వీరి సహజ స్వభావంలో ఇతరులను రక్షించాలనే, సహాయం చేయాలనే తపన ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ శత్రువుకైనా అవసరమైతే సహాయం చేస్తారు. కాని వీరు ఎవరికీ మోసం చేయరు, మోసపోవడానికి కూడా తావివ్వరు. ఎందుకంటే చిన్న సంకేతాల్నే చదవగల దూరదృష్టి వీరికి ఉంటుంది. ఇప్పుడు రాబోయే ఈ 3 రోజులు సింహరాశి వారికి శుభవార్తల కాలం అవబోతుంది. మీరు ఎన్నాళ్లుగానో భరించిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు క్రమంగా తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులు నిలిచిపోయి ఉండి ఉంటే అవి ముందుకు కదలడం మొదలవుతుంది. ఆలస్యమైనా విజయవంతం అయ్యే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా కొత్త అవకాశాలు వస్తాయి. కొన్ని సంతోషకరమైన మలుపులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. ఎప్పుడు మాకి అదృష్టం వరిస్తుందా అని మీరు ఎదురుచూసిన ప్రశ్నలకు ఇప్పుడు భగవంతుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, అవకాశం తలుపు తట్టదు, మీరు స్వయంగా దాన్ని పట్టుకోవాలి. చిన్నదైనా ఒక అవకాశం మీ భవిష్యత్తుని మార్చగలదు. అది సంపద, పేరు, గౌరవం, సంతోషం ఆల్ ఇవ్వగలదు. ఈ సమయంలో మీ సహజ ధైర్యం, మీ ఆత్మవిశ్వాసం, మీ తెలివితేటలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు గతంలో కొందరిని నమ్మి మోసపోయారు. ఆ అనుభవాలు మిమ్మల్ని గాయపరిచాయి. ఇక ముందు ఎవరినైనా గుడ్డిగా నమ్మకండి. మీ మనసు ఇచ్చే సంకేతాలనే నమ్మండి. మీ హృదయం ఎప్పటికీ నిజం చెబుతుంది. సింహరాశివారు కుటుంబ బాధ్యతలు చాలా బలంగా మోస్తారు. ఎంత కష్టమైనా తమ వారికోసం పోరాడుతారు, వెనకడుగు వేయరు. ఈ 3 రోజులు ఆ కష్టాలకు ఫలితం రానున్న సమయం.
మీ శ్రమను గమనించిన భగవంతుడు మీకు తగిన ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. కుటుంబంలో సంతోషం, ఆర్థికంగా కొంత మెరుగుదల, ఆరోగ్యంలో శాంతి అన్నీ స్లోగా సెటిల్ అవుతాయి. ఈ కాలంలో ధైర్యంగా, సహనంతో ముందుకు సాగితే మీ జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభమవుతుంది. కాబట్టి ఎప్పుడూ మీ మనసు మాట విని ముందుకు సాగండి. కొన్నిసార్లు మీరు మీ సామర్థ్యాన్ని, మీ ప్రతిభను తక్కువగా అంచనా వేసుకుంటూ ఉంటారు. అది మీకు పెద్ద అడ్డంకే అవుతుంది. కానీ సింహరాశివారు సహజంగానే నాయకత్వ గుణాలు, ధైర్యం, ఆత్మవిశ్వాసం కలిగినవారండి. మీలో ఉన్న బలం, మీలో ఉన్న శక్తి మీకు బాగా తెలుసు. కాబట్టి ఎప్పటికీ మిమ్మల్ని మీరు చిన్న చూపు చూసుకోకండి. మీరు ఊహించిన దానికంటే గొప్పవారు అన్న నమ్మకం కలిగి ఉండండి. ప్రత్యేకంగా రాబోయే ఈ 3 రోజులు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయండి. చిన్న చిన్న కష్టాలు, అడ్డంకులు, బాధలు అన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇప్పటివరకు మీపై ఆర్థిక భారం, అప్పుల సమస్యలు వేధిస్తున్నట్లయితే ఈ కాలంలో వాటి నుండి విముక్తి పొందే అవకాశం చాలా ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒక ప్రభావవంతమైన వ్యక్తి లేదా పెద్ద మనిషి వలన మీకు అదృష్టం కలగబోతుంది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి శుభాన్ని, ధనలాభాన్ని, గౌరవాన్ని, ఆనందాన్ని తెచ్చే అవకాశం ఉంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆర్థిక పరంగా మీరు బలపడతారు. కాబట్టి కుటుంబంలో పెద్దల పట్ల గౌరవం, ఆప్యాయత, విధేయత చూపించడం వల్ల అదృష్టం మరింత మెరుగ్గా మీ వైపు నడుస్తుంది. జీవితంలో కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్నిసార్లు విరుద్ధంగా, కొన్నిసార్లు అనుకూలంగా మారుతూ ఉంటుంది. గ్రహాల పరిణామం వలన కాలం మారుతుంది. కానీ మనం చేసే కృషి, మనం ఎంచుకునే మార్గం, మనం చేసే పనులపై ఉన్న అంకితభావం ఏ కాలాన్ని అయినా మన పక్షాన మార్చగలదు. అందుకే గుర్తుంచుకోండి, కాలం మనకు అనుకూలంగా కావాలని ఎదురుచూడకుండా మనం చేసే కృషితో కాలాన్ని మన పక్షాన మార్చుకోవాలి. ఇంట్లో సంపదలు పెరగాలని, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటే అది మన ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. మనం ఎలాగైతే ఆలోచిస్తామో, ఎలాగైతే ప్రవర్తిస్తామో అది మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. సింహరాశి వారికి ముఖ్యంగా ఒక స్త్రీ అనుగ్రహం వల్ల కూడా అదృష్టం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. కానీ అది ఎవరి ద్వారా, ఎలాంటి రూపంలో వస్తుందో అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. మనకు భగవంతుడిపై గాఢమైన విశ్వాసము ఉంటే, మన సత్కారాలు మన రక్షణగా ఉంటే ఆయన స్వయంగా మన అదృష్టాన్ని కదిలిస్తాడు. మనం ధర్మపరంగా, న్యాయపరంగా నడుచుకుంటే, ఎప్పుడు చెడు ఆలోచనలు దూరంగా ఉంచుకుంటే భగవంతుడు సాక్షాత్తు ఎవరి రూపంలోనైనా వచ్చి మనకు సలహా ఇస్తాడు. తెలియని విషయాన్ని తెలియజేస్తాడు.
మనం చేస్తున్న పనికి మరింత శక్తి, విజయాన్ని ఇస్తాడు. కొన్నిసార్లు అది చిన్న సూచన రూపంలో, కొన్నిసార్లు ఆర్థిక లాభాల రూపంలో, మరికొన్నిసార్లు కొత్త అవకాశాల రూపంలో ఆయన అనుగ్రహం దొరుకుతుంది. ఈ మాసం లక్ష్మీదేవి, పార్వతీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ సమయంలో ఆ అమ్మవారిని భక్తితో ఆరాధిస్తే ఇంట్లోని దోషాలు, చిన్న సమస్యలు, మనసులోని ఆందోళనలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మాసంలో ఎంత ఎక్కువగా అమ్మవారిని ఆరాధిస్తామో అంత ఎక్కువగా మనసుకు శాంతి, ఇంటికి శ్రేయస్సు, కుటుంబానికి ఆర్థికాభివృద్ధి దక్కుతాయి. ఆదాయం పెరుగుతుంది, ఇంట్లో సమస్యలు తగ్గుతాయి, కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ కాలం మీ కలలు నెరవేరే సమయంగా కనిపిస్తుంది. సింహరాశివారు ఎంత ఆత్మవిశ్వాసం కలిగిన వారో అందరికీ తెలిసిందే. మీరు ఆలోచించినది నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి. పరీక్షలలో విజయం, చదువులో మంచి ఫలితాలు మీ వైపు వస్తాయి. వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఎదురైన ఇబ్బందులు, నష్టాలు క్రమంగా తగ్గిపోతాయండి. ఈ మాసంలో లక్ష్మీదేవి ఆరాధన మర్చిపోకండి. అమ్మవారి కృప వల్ల మీ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. ఉద్యోగస్తులకు కూడా శుభవార్తలు రానున్నాయి. జీతం పెరగటం, ప్రమోషన్లు రావడం వంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న సింహరాశి వారికి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కలగబోతున్నాయి. మీకు ఉద్యోగం రావడం లేదని బాధపడుతున్నట్లయితే ప్రతిరోజు గణపతిని గరికతో భక్తి శ్రద్ధలతో పూజించండి. గణపతి దేవుడి ఆరాధన వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న అయోమయాలు తొలగిపోతాయి. గరికతో పూజ చేస్తే స్వామివారి కటాక్షం మీపై మరింత పెరుగుతుంది. దాంతో మంచి ఉద్యోగ అవకాశాలు, కొత్త మార్గాలు మీకు కనబడతాయి. గణపతిని ఆరాధించడం వలన మనసుకు శాంతి కలుగుతుంది. జీవితానికి దారి చూపే మార్గము స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతిరోజు చిన్న పూజతో అయినా ఆయనను స్మరించండి. సింహరాశి వారికి సహజంగా ఉన్న ఒక గొప్ప గుణం ఏమిటంటే, మీరు ఎంత బిజీగా ఉన్నా, మీకెంత సొంత సమస్యలు ఉన్నా, ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి సహాయం చేయడానికి ముందుంటారు. ఇది మీలోని దైవత్వం. మీరు సహాయం చేయడానికి గొప్పగా చెప్పకపోయినా ఎవరో ఒకరి జీవితంలో మీ చేయి అందినప్పుడు అది వారికి ఆశీర్వాదం అవుతుంది. కాని మీరు కూడా గుర్తుంచుకోవాలి, కేవలం డబ్బు రావాలని కోరుకోవడం సరిపోదు. దానికి తగిన శ్రమ, కృషి తప్పనిసరి. మీరు కష్టపడుతున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఇప్పటివరకు కాలం మీకు పూర్తిగా అనుకూలంగా రాలేదు. అందుకే మీరు బాధపడుతున్నారు. మీరు ఎక్కువ కోరికలు కోరుకోరు, ఉన్నదాంట్లో సంతోషంగా జీవించగలుగుతారు. కానీ మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాకపోవడం మీ నిజమైన బాధ.
దానికి ఒక సులభమైన పరిష్కారముంది. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపారాధన చేయండి. 2 పూటలు చేయలేకపోయినా ఒక పూట అయినా వెలిగించండి. దీపారాధన వల్ల ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంటి వాతావరణం పవిత్రంగా మారుతుంది. ఇల్లు పవిత్రతతో ఉంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే మన పనులు సాఫీగా సాగుతాయి. అదే సమయంలో దైవ నామస్మరణ చేయడం అలవాటు చేసుకోండి. దానితో మీలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. వెలైనప్పుడు ఎవరైనా కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. అలా చేయడం వల్ల మీకు కొత్త అవకాశాలు తప్పక వస్తాయండి. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మీరు లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కానున్నారు. అమ్మవారి కటాక్షం మీపై పుష్కలంగా ఉంటుంది. దాంతో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతాయి. మీరు అనుకోని కోరికలు కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అఖండమైన అదృష్టం మీ జీవితాన్ని తాకబోతుంది. ఇప్పటివరకు అడ్డుకున్న అడ్డంకులు తొలగిపోతాయి. మీరు మంచి శుభవార్తలు వినే అవకాశం వస్తుంది. మీరు కలలు కంటున్న జీవితం మీ చేతుల్లోనే ఉంది. దానిని మీరు మార్చుకోగలుగుతారు. అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇకపై మీ జీవితంలో కొత్త వెలుగులు వెలుగుతాయి. మీ విశ్వాసం, మీ దైవసేవ ఇవన్నీ కలిసి మీకు మంచి రోజులను తీసుకువస్తాయి. లక్ష్మీదేవికి పూజ చేస్తే అమ్మవారి కటాక్షం తప్పకుండా మీకు లభిస్తుంది. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, చామంతి పూలు, మందార పూలు, బంతిపూలు, మల్లెపూలు ఎంతో ఇష్టం. కాబట్టి వీటిలో ఏ పూలతోనైనా పూజ చేయండి. ఈ పూజ వల్ల అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా మీపై ఉంటుంది. దుర్గాదేవి నామస్మరణ కూడా చేసుకోండి. సాధ్యమైనంతవరకు అమ్మవారిని పూజించండి, స్మరించండి. అప్పుడు మీ జీవితంలో తిరుగులేని శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు చేసే ప్రతి పని బంగారంలాగా మారుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే నివాసముంటారు. దాంతో మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. జీవితంలో డబ్బుకు ఎప్పటికీ లోటు ఉండదు. ఆర్థిక పరంగా మీరు మరింత బలపడతారు. ఇప్పటివరకు ఉన్న సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు ఎదురుచూస్తున్న శుభవార్తలు వినే అవకాశాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా, ఆనందంగా మీకు అనుకూలంగా మారతారు. సింహరాశి వారికి సహజంగా ఒక ప్రత్యేక లక్షణం ఉంది. కొన్నిసార్లు కోపం త్వరగా వస్తుంది. కానీ అదే సమయంలో మీ ప్రేమ కూడా అంతే లోతుగా ఉంటుంది. కోపంతో మాట్లాడిన తర్వాత వెంటనే మీరు బాధపడతారు. కానీ ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారిని ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటారు.
మీ వ్యక్తిత్వంలో నాయకత్వ లక్షణాలు బలంగా ఉంటాయి. మీరు ఎవరినైనా రక్షించగలరు, ముందుకు నడిపించగలరు. ఇక ఈ 3 రోజుల్లో ఒక చిన్న పుణ్యకారం చేయండి. మీకు ధనలాభాలు తప్పకుండా కలుగుతాయి. చేస్తున్న పనిలో ఏదో ఒక రూపంలో ఫలితం వస్తుంది. ఇది ఒక మంచి అవకాశం. దానిని అసలు వదులుకోకండి. భగవంతుడి ఆరాధనలో నిమగ్నం అవ్వండి. ఆయన కటాక్షం మీతో తప్పక ఉంటుంది. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఈ కాలంలో మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ సలహాలు ఇవ్వకుండా ఉండండి. ఎవరి విషయాల్లోనూ గొడవలకు దిగకండి. ఎందుకంటే అవి మీకు నష్టం కలిగించే అవకాశాలు ఉన్నాయి. మీకు అన్ని మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.